మహిళలకు ఫ్రీ బస్సు సౌకర్యము, అలాగే ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచటము, గృహజ్యోతి కింద ఇది ఈ చెప్పుకోదగ్గ మూడు హామీలు తప్పితే మిగతావి ఇంకేమున్నాయి ఇంకా మీరు నెరవేర్చినవి చెప్పండి ఈ వంద రోజుల్లో?
ఏంటవి? రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చాం.
యా ఓకే, అదే అదే కదా గృహజ్యోతి కింద, గృహలక్ష్మి కింద ఇచ్చినటువంటిది అది.
మరి అవి రెండు హామీలు పూర్తయినట్టే కదా. గృహజ్యోతి కింద, గృహ గృహలక్ష్మి కింద ఐదు వందలకే గ్యాస్ బండ, ఎస్, ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు, పదమూడు my sub sub guarantee వినండి, ఎస్, ఆరు గ్యారంటీల్లో మొత్తం పదమూడు సబ్ గ్యారంటీలు.
గ్యాస్ బండ, ఆరు ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు మీవి.
నేను అందుకే చెప్తున్నా, ఈరోజు రైతులకి నాలుగు ఎకరాల వరకు రైతు బంధు వేసేసాం.
ఎక్కడ అసలు రైతు బంధు మీద మీ మీద తీవ్రమైనటువంటి విమర్శలు ఉన్నాయి.
ఎవడు చెప్పినా ఆ మాట ఎవరు లేరు, పుట్టించుకొని క్రియేట్ చేసి
రైతు బంధు పేరుతో టీఆర్ఎస్ ని విపరీతంగా తూర్పారబట్టినటువంటి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత అసలు రైతు బంధు ఎక్కడెక్కడ కట్ ఎక్కడెక్కడ కట్ చేయాలి, అసలు టైం వేయట్లేదు అనేటువంటి పేర్లను కొర్రీలు పెడుతున్నారు మీరు.
వెయ్యలేదు అని. ఎస్ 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 ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు, ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు రైతు బంధు అనామకులకు వెళ్ళిపోయింది అంటే ఆశ్చర్యం ఉందా? ఎవడబ్బ సొమ్మనేస్తావు, హైవే రోడ్డుకేస్తావు, గుట్టలకేస్తావు, కొండలకేస్తావు, లేకపోతే ఎక్కడైనా అడవి భూములకి పండని పంటకి నువ్వు వేస్తావా? ఆ డబ్బు ఎవరిది? నా ప్రజాధనం కాదు. ఈ రోజు కూడా నేను అదే చెప్తున్నా, నా ప్రభుత్వం కూడా ఆ తప్పు చెయ్యదు చెయ్యదు. ఈరోజు పూర్తి ప్రక్షాళన చేస్తుంది. ఎవరైతే కరెక్ట్గా ఉంటారో ఐదు ఎకరాల వరకు రైతు బంధు పడుతోంది, నాలుగు ఎకరాలు కంప్లీట్ అయింది, ఇంకో ఎకరంకు పడాలనుకుంటాను నేను. ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నిలబెట్టదు అని అంటే ఎవడు చెప్పినా మేము ఒప్పుకోము.